Friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఢిల్లీ సబార్డినేట్ సర్వీస్కి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఢిల్లీ కోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో ఇక్కడ డేట్ అయితే చూసుకోవచ్చు, మనకి 14th August 2025 రోజు వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మరి వేకెన్సీకి సంబంధించి అంటే ఏం వేకెన్సీ అంటే మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. Vacancy notice advertisement number 03/2025కి సంబంధించి మనకి common examination for the post of court attendant, అదేవిధంగా కోర్ట్ అటెండెంట్స్కి సంబంధించి సో రూమ్ అటెండెంట్, అదేవిధంగా సెక్యూరిటీ అటెండెంట్కి సంబంధించి నోటిఫికేషన్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి సో ఇక్కడ పూర్తి సమాచారం అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకి. సో ఫస్ట్ వచ్చేసి మనం వేకెన్సీకి సంబంధించి ఎన్ని వేకెన్సీ అనేసి అయితే ఇక్కడ అయితే చూసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి సో కోర్ట్ అటెండెంట్కి సంబంధించి, నెక్స్ట్ కోర్ట్ అటెండెంట్ ఎస్కి సంబంధించి, సో థర్డ్ వచ్చేసి కోర్ట్ అటెండెంట్ ఎల్కి సంబంధించి, ఫోర్త్ వచ్చేసి రూమ్ అటెండెంట్కి సంబంధించి, ఫిఫ్త్ వచ్చేసి సెక్యూరిటీ అటెండెంట్కి సంబంధించి ఢిల్లీ హైకోర్టుకి సంబంధించి ఇది నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో ఢిల్లీలో వచ్చేసి భర్తీ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఢిల్లీ హైకోర్టుకి సంబంధించి కోర్టు అటెండెంట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి 295 వేకెన్సీ వచ్చేసి భర్తీ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్కి సంబంధించి మాట్రికులేషన్ వచ్చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే 10th class pass అయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ పోస్టులకు సంబంధించి. అదేవిధంగా ఈక్వలెంట్ చదువుకున్నటువంటి సో ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఎక్స్పీరియన్స్కి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ సాలరీకి సంబంధించి యాజ్ పర్ లెవెల్ 3కి సంబంధించి గ్రూప్ సికి సంబంధించి సాలరీ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఏజ్ లిమిట్కి సంబంధించి సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు పోస్టులకు సంబంధించి. అదేవిధంగా ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఢిల్లీ హైకోర్టుకి సంబంధించి ఇక్కడ కోర్టు అటెండెంట్కి సంబంధించి దీనికి సంబంధించి 22 వేకెన్సీ వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో దీనికి కూడా వచ్చేసి 10th class అనేసి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఎక్స్పీరియన్స్కి సంబంధించి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అవసరం అయితే లేదు. సో దీనికి సంబంధించి కూడా మనకి లెవెల్ 3 పే స్కేల్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి గ్రూప్ సి పోస్టులకు సంబంధించి ఈ వేకెన్సీ ఫ్రెండ్స్. మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి సో 18 నుంచి 27 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి అప్పర్ ఏజ్ లిమిట్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ కోర్ట్ అటెండెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా మనకి సో 10th class అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా సేమ్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఢిల్లీ హైకోర్టుకి సంబంధించి రూమ్ అటెండెంట్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో 13 వేకెన్సీ వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో 13 వేకెన్సీకి సంబంధించి దీనికి సంబంధించి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో మాట్రికులేషన్ వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే అభ్యర్థులు 10th class చదువుకున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. 10th class pass అయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి పోస్టులకు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన కూడా మనకి పే స్కేల్కి సంబంధించి లెవెల్ 3 పే స్కేల్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి గ్రూప్ సి విభాగానికి చెందినటువంటి సో పోస్టులు ఫ్రెండ్స్. సో ఏజ్ లిమిట్కి సంబంధించి మినిమం వచ్చేసి 18 ఇయర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మాక్సిమం చూసుకున్నట్లయితే మనకి 27 ఇయర్స్ వరకు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో సేమ్ మనకి సో ఎస్సీ ఎస్టీకి సంబంధించి 5 సంవత్సరాలు, ఓబీసీకి సంబంధించి 3 సంవత్సరాలు వచ్చేసి వయోపరిమితి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి నెక్స్ట్ మనకి సెక్యూరిటీ అటెండెంట్కి సంబంధించి దీనికి కూడా మనకి సో 3 వీకెండ్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ సో కేటగిరీకి సంబంధించి వీకెండ్స్ వచ్చేసి ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనకి సేమ్ క్వాలిఫికేషన్ తోటి సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి సో రిక్రూట్ అయితే చేస్తున్నారు. సో ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేసి అయితే అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. సో పే స్కేల్కి సంబంధించి అంటే లెవెల్ 3 పే స్కేల్ వచ్చేసి మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏజ్ కూడా మనకి సేమ్ ఫ్రెండ్స్, మనకి 18 to 27 years ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థులు వచ్చేసి పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో మరి పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే సో ఇక్కడైతే చూసుకోవచ్చు how to apply అనేసి అయితే. సో ఇది ఆన్లైన్ ద్వారా వచ్చేసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి సైట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు, dssssbonline.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అఫీషియల్గా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ వచ్చేసి రిజిస్టర్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాని తర్వాత అప్లికేషన్ అనేది అయితే ఫిల్ చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది ఫీ పేమెంట్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ చేసి ప్రింట్అవుట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించి మోడ్ ఆఫ్ పేమెంట్ అయితే చూసుకోవచ్చు. సో జనరల్కి సంబంధించి 100 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఉమెన్ క్యాండిడేట్స్, అదేవిధంగా belongs to schedule caste, schedule ట్రైబ్స్కి సంబంధించి పీడబ్ల్యూడి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి సో ఎటువంటి ఫీ అనేది లేదు ఫ్రెండ్స్. సో ఫీ నుంచి మినహాయింపు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్ స్కీమ్కి సంబంధించి అంటే మరి ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేస్తారంటే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఢిల్లీ హైకోర్టుకి సంబంధించి 2 టైర్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో 2 టైర్లకు సంబంధించి అంటే ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే మీరు ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. సో మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే అబ్జెక్టివ్ టైప్లో వచ్చేసి ఎగ్జామినేషన్ వచ్చేసి నిర్వహించడం అయితే జరుగుతుంది. సో స్కీమ్ 1కి సంబంధించి అంటే టైర్ 1కి సంబంధించి అంటే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. సో టోటల్గా 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. 150 మినిట్స్ అనేసి అయితే టైం డ్యూరేషన్ వచ్చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. సిలబస్కి సంబంధించి అంటే మీరు ఇక్కడ సబ్జెక్ట్ అయితే చూసుకోవచ్చు. హిందీకి సంబంధించి అంటే 25 మార్క్స్, ఇంగ్లీష్కి సంబంధించి 25 మార్క్స్, జనరల్కి సంబంధించి సో 25 మార్క్స్, అదేవిధంగా అర్థమెటిక్కి సంబంధించి 25 మార్క్స్ అనేసి అయితే సో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మనకి టైర్ 1కి సంబంధించిన సిలబస్. నెక్స్ట్ మనకి నెగిటివ్ మార్కింగ్ అనేసి అయితే ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అనేసి అయితే రాసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ పర్సంటేజ్కి సంబంధించి అంటే మరి మీకు ఎంత వస్తే క్వాలిఫై అనేసి అయితే ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. జనరల్కి సంబంధించి అంటే 50% వస్తే మీరైతే క్వాలిఫై. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి సంబంధించి సో 45% వస్తే మీరైతే క్వాలిఫై అనేసి అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఎవరైతే అభ్యర్థులు టైర్ 1కి సంబంధించిన క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి సంబంధించిన నెక్స్ట్ వచ్చేసి టైర్ 2 అనేసి అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే మనకి టైర్ 2కి సంబంధించిన ఇంటర్వ్యూ వచ్చేసి నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఇంటర్వ్యూకి సంబంధించి 15 మార్క్స్ అనేసి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నట్లు సో ఇంటర్వ్యూ మంచిగా పర్ఫామ్ చేస్తే మీకు వచ్చేసి 15 మార్క్స్లో వచ్చేసి మీకు అయితే ఎంపిక అనేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంటర్వ్యూ చిన్నగా అనేసి అయితే అడగడం అయితే జరుగుతుంది కాబట్టి సో 15 మార్క్స్ వచ్చి క్వాలిఫై అనేసి అయితే ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి సో మీరు సో ఖచ్చితంగా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి పోస్టులకు సంబంధించి. అదేవిధంగా మరి పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఓపెనింగ్ డేట్ అప్లికేషన్కి సంబంధించి 26th August 2025 నుంచి మనకి ఆన్లైన్ దరఖాస్తు అయితే స్వీకరించడం అయితే జరుగుతుంది. క్లోజింగ్ డేట్కి సంబంధించి 24th September 2025 వరకు వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో సో ఏపీ అదేవిధంగా Telangana కు సంబంధించి మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఈ పోస్టులకు సంబంధించి. సో మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.